హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ బంగారు రేట్ అయితే సాయంత్రానికి ఒక రేట్ అయితే వస్తుందండి. పద్దెన ఒక రేట్ అయితే వస్తుంది. మన సాయంకాలం రేట్ ఎంత ఉందో చూసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ ప్రాంతాలలో బంగారు రేట్లు ఎలా ఉన్నాయో మీకు అందరికీ ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా వచ్చి వెండి రేట్లు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక వెండి ఒక గ్రామ్ వచ్చి 100 రూపాయలు అయితే ఉండగా, ఒక 10 గ్రాములు వెండి వచ్చి 1000 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే 10 గ్రాములు వెండి వచ్చి 10,000 రూపాయలు అయితే ఉంది. కేజీ వెండి వచ్చి 1,00,000 రూపాయలు అయితే ఉంది. అలాగే బంగారు రేటు ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో బంగారు రేటు ఎంత ఉంది అంటే 22 క్యారెట్ల ఒక గ్రామ్ బంగారు వచ్చి 8,055 రూపాయలు అయితే వస్తుంది. అలాగే 8 గ్రాముల బంగారం సవరం అయితే 64,440 రూపాయలు అయితే వద్ద ఉంది. 10 గ్రాములు 22 క్యారెట్ల బంగారం అయితే 80,550 రూపాయలు అయితే ఉంది. ఇకపోతే స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం 24 క్యారెట్ల బంగారం అయితే ఒక గ్రామ్ బంగారం వచ్చి 8,787 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాముల బంగారం స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం అయితే 87,870 వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల బంగారం అయితే 70,296 వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ మన వెండి రేట్లు అలాగే బంగారు రేట్లు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. అలాగే ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.